కులాంతర వివాహాల మీద డిబేట్ జరుగుతూ ఉంది, వాటిని పెద్ద ఇష్యూ చేస్తూ ఉంటారు. అంటే రొమాన్స్ చేయడానికి, నేను డైరెక్ట్ సెక్స్ అని చెప్పలేను, రొమాన్స్ చేయడానికి మాత్రం కులం అవసరం లేదు, కానీ పెళ్ళికి మాత్రం కులం ఈ దేశంలో అవసరం. సో పెళ్ళి, ప్రేమ ఇదే ఎజెండాగా కొన్ని రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున అంశాలు లేవనెత్తుతూ ఉన్నాయి. సో అదే ఎజెండాగా చేసినటువంటి వాళ్ళు కాలగర్భంలో కలిసిపోతూ వస్తూ ఉన్నారు. సో పెద్దలారా మిత్రులారా, ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను ఆ మధ్య ఒక 4 ఏళ్ల క్రితం లేటెస్ట్ అప్డేట్స్ చూడలేదు, మళ్ళీ అవి దొరికినప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా దాని మీద ఇంకో వీడియో చేద్దాం. పెద్దలారా మిత్రులారా, అంటే 100కి 99% విత్ క్యాస్ట్ కులం లోపలే దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి అనేది నా నివేదికలో చదివినటువంటిది నాకు గుర్తుంది. అంటే 100కి 1% ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు, కులాంతర వివాహాలు జరుగుతున్నాయి. ఇక మిగిలిన వాటికి సంబంధించి వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నప్పుడు గత టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు ఇంటర్ క్యాస్ట్ చేసుకున్న వాళ్ళంతా ఏదో సాధించినట్టుగా భావిస్తారు కదా. ఇంటర్ క్యాస్ట్ చేసుకోవటం ఒకటే ఎజెండా, దాని తర్వాత మళ్ళీ మానవ జీవితం లీడ్ చేయాల్సి ఉంటుంది. చాలామంది యూత్కి ఇది అర్థం కావట్లేదు. అందుకోసం నేను 40 లక్షలు 50 లక్షల కేసులు కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నాయి యువతకు సంబంధించి, ముఖ్యంగా భార్యాభర్తల పంచాయతీలు. అండర్స్టాండింగ్ ఉండదు, అడ్జస్ట్మెంట్ ఉండదు. ఎర్రగా బుర్రగా తెల్లగా ఉన్నారని, బాగా చదువు ఉందని, డబ్బులు ఉన్నాయని అడగోలుగా కమిట్ అయిపోవటం, తర్వాత ఏమంటే విడిపోవటం, ఇదే కథ. అలా కోర్టుల చుట్టూ ఆ కుటుంబాలకి ఈ కుటుంబాలకు అశాంతి. వాళ్ళు ఏం పాపం చేసుకున్నారు పాపం పోయిన జన్మలో, ఆ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు, వీళ్ళ తల్లిదండ్రులు, వీళ్ళే పెళ్లి చేసుకుంటారు ఎదిరించి, వీళ్ళే విడాకులు తీసుకుంటారు. వాళ్ళు చేసిన పాపం ఏంటంటే వీళ్ళని ఇద్దరిని కనవటమే. సో అందుకోసం సోదరులారా, సోదరీమణులారా, ప్రేమ అంటే గౌరవం ఉన్నది మాకు, అది మాత్రం అని మేము ఎంకరేజ్ చేస్తాం, చేయమని చెప్పట్లేదు, తటస్థం. కానీ భారతీయ సమాజంలో ముఖ్యంగా అనేక ఆచార వ్యవహారాలు, కులం ఉన్నది. ప్రేమ పెళ్ళి అనేది ఎజెండా కాదు. పెళ్ళిని గౌరవిస్తాం, కుటుంబ వ్యవస్థ అంటే ఎనలేని గౌరవప్రదమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి మా కుటుంబ వ్యవస్థ పట్ల ఈ దేశంలో, ఈ ప్రపంచంలో. కుటుంబ వ్యవస్థ ఉంది, ఉండాలి, కొనసాగాల్సిందే. దానికి ఖచ్చితంగా మేము మా వేదికలు భవిష్యత్తులో కూడా పనిచేస్తాయి. కుటుంబ వ్యవస్థ ఉండాల్సిందే. సో సోదరులారా, సోదరిమణులారా, నేను ఇంకా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రేమ ఒకటే ఎజెండా కాదు, కులాల ప్రస్తావన ఎజెండాగా చేస్తూ కొన్ని రాజకీయ పార్టీలు అదే పెద్ద ఇష్యూ చేస్తూ ఉన్నాయి. సో సంవత్సరాల తరబడి అదే ఎజెండాగా చెప్పినటువంటి కాలగర్భంలో కలిసిపోతామని చూస్తూనే ఉన్నాం. కులాలు ఉన్నాయి, ఆ కులాల అభివృద్ధి మీద మేము మాట్లాడుతున్నాం, బీసీలుగా, బహుజనులుగా, అట్టడుగు వర్గాలుగా, ఈ దేశ మూలవాసులుగా. పెళ్ళి అనేది ప్రేమ పెళ్ళిళ్ళు అనే అట్లా జరగనండి. మేము ప్రధానంగా ఈ జాతులు తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, చదువుకోవడానికి విద్య, చేసుకోవడానికి పని, వీటి మీద పని అడుగుతూ ఉన్నాం. దీనితో పాటు అంతో ఎంతో రోగం రస్టో కాళ్ళ నొప్పి నొప్పి వస్తే చూపించుకోవడానికి ఉచిత వైద్యం ఉండాలని మేము పోరాడుతూ ఉన్నాం. దాని మీద మాట్లాడుతూ ఉన్నాం, పోట్లాడుతున్నాం, దెబ్బలాడుతూ ఉన్నాం. సో ఆ వైపుగా వెళ్లాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయనేది ఇక్కడ నేను తెలియజేస్తున్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, ఆ వైపుగా వెళ్లాల్సిందే. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది తెలియజేస్తున్నాను. సో పెద్దలారా, మిత్రులారా, నేను ఇంకా చెప్పదలుచుకున్నది ఏంటంటే, దేనికోసమైతే మనం ముందుకెళ్తా ఉన్నామో, సో ఆ ఎజెండా ఏదైతే ఉందో, దేనికోసం అంటే ప్రేమల పెళ్ళిళ్ళు ఎజెండా కాదు. ఈ జాతులు అసలు ప్రేమల పెళ్ళిళ్ళు దాకా మా జాతులు ఎక్కడ వచ్చినాయి, చదువుకుంటే కదా.
మా జాతులు కాలేజీలో చదువుకొని కాలేజీలో లవ్ చేసుకుంటే కదా ప్రేమలో పెళ్ళిళ్ళ చర్చ మా జాతులలో వచ్చేది. అది లవ్ కోవో మాకెందుకులేండి. మా జాతులు పేదరికంలో తరతరాలుగా యుగాలుగా పేదరికంలో మగ్గుతూ ఉన్నాయి. బీసీ సమాజం అంతా 100కి 30% కూడా అభివృద్ధి కాల. ఈ అభివృద్ధికి పేదరికంలో నుంచి వెలుగులు నిండటం కోసం దీని కోసం మేము మాట్లాడుతున్నాం, దెబ్బలాడుతున్నాం. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అని తెలియజేస్తున్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, ఏదైతే ఉన్నదో 100కి తెలంగాణ రాష్ట్రం దేశవ్యాప్తంగా 100కి 1% ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2.3 జరుగుతున్నట్టుకుంది, 2.3% పెళ్లి జరుగుతున్నాయి. అంటే 100కి 3 పెళ్ళిళ్ళు కూడా జరగట్లేదు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు. సో దాన్ని ఎజెండా చేయలేం కదా. 100కి 97% దాకా, 97% పైగా 97.7% దాకా, 96.7%, 96.7% దాకా విత్ కులంలోనే పెళ్ళిళ్ళు జరుగుతూ ఉన్నాయి. అన్నీ సక్రమంగా ఉండి ఉంటేనే ఇది ఉన్నది. వీళ్ళు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకొని అవటం వల్లనే సమాజం మార్పు వస్తుందంటే స్వాగతిస్తాం, కానీ దాంతో కాదనేది చరిత్ర చెప్తా ఉన్నది. ఇప్పటిదాకా భూమి పుట్టిన దగ్గర నుంచి ఇప్పటిదాకా, భూమి పుట్టినప్పుడు అంటే అప్పుడు వర్ణ వ్యవస్థ ఉండేది. భుజాల నుంచి, తల నుంచి బ్రాహ్మణులు, భుజాల నుంచి క్షత్రియులు, పొట్టలో నుంచి అంటే పొట్టలో నుంచి లేకపోతే తొడల్లో నుంచి వైశ్యులు, పాదాల నుంచి శూద్రులు, దాని తర్వాత పంచములు అనేది కూడా ఇంకొకటి తర్వాత వచ్చింది, యుగకాలం తర్వాత తదనంతర కాలాలు. సో ఈ వ్యవస్థ నడుస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం సోదరులారా, సోదరిమణులారా. సో ఏది ఏమైనప్పటికీ కూడా మన కార్యక్రమాలు ఎజెండా ఈ దేశ ప్రజల అభివృద్ధి ఎజెండాగా కొనసాగుతా ఉన్నాం. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో అందుకోసం మనమంతా కృషి వల్లరే ముందుకు పోవాలి. వీళ్ళు పేదరికం నుంచి బయటకు వచ్చిన తర్వాత, చదువుకున్న తర్వాత కులాలు లేని సమాజం సంగతి 1000 ఏళ్ళు లక్షల తర్వాత సంగతి దేవుడు ఎరుగు. ఈలోగా విత్ కులం లోపల అభివృద్ధికి మేము కాంక్షిస్తున్నాం. ఆర్థికంగా అందరూ చదువుకోవాలి, అందరూ ఆర్థికంగా ఎదగాలి, అన్ని రంగాల్లో కాంట్రిబ్యూషన్ ఎట్లయితే ఇస్తున్నామో అన్ని రంగాల్లో పంపిణీ కూడా అందాలి. ఆ వైపుగా అడుగులు పడుతున్నాయి తప్పితే మా జెండా ఎజెండా పెళ్ళిళ్ళు ఖచ్చితంగా ఉంటాయి. ఖచ్చితంగా సృష్టి ధర్మం పాటించాల్సిందే, ప్రకృతి ధర్మం. పెళ్ళిళ్ళు ఉండాల్సిందే, కుటుంబ వ్యవస్థను గౌరవిస్తాం. ప్రేమ పెళ్ళిళ్ళ మీద మేము డిబేట్ చేయము. ఎందుకంటే మా జాతులకు సంబంధించి పేదరికంలో మగ్గేటప్పుడు ఒక మా జాతులు బిడ్డలు తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట కోసం ఇబ్బంది పడుతూ ఉంటే, చదువు కోసం, వైద్యం కోసం, ఉపాధి కోసం కష్టపడతా ఉంటే బాగా బలిసి కొవ్వెక్కినటువంటి యూత్ మాకు పెళ్ళి సమాజాన్ని ఎదిరించినవి అనే దాని మీద కొన్ని రాజకీయ పార్టీలు మారుతూ ఉన్నాయి, మాట్లాడుతూ ఉన్నాయి. సో వాటి మీద కాదు మా ఫోకస్ మాత్రం ఇప్పుడు ప్రధానంగా ఇదే. ఎవరైనా నోటికి కోటి కూడా చేసుకుని వాళ్ళు చావనండి, అది మా ఎజెండా కాదు. మా జాతుల అభివృద్ధి మేము ప్రధానంగా చెప్పదలుచుకున్నాం. సో ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేస్తూ ప్రజలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, ముఖ్యంగా లవ్ అంటే దానికి విచ్చలవితనం పెరిగిపోయింది, లవ్ అంటే కళ్ళజబ్బు అని నేను గతంలో ఒక వీడియో కూడా చెప్పాను. ఈ కళ్ళజబ్బుకు సంబంధించి అది 21 సంవత్సరాలు వచ్చేదాకా లవ్ చేయొద్దని చెప్తా ఉన్నాను.
LOVE, loss of valuable education అని చెప్పాము. సో సోదరులారా, సోదరిమణులారా, ఆ విధంగా ఉన్నదనేది నేను తెలియజేసుకుంటున్నాను. సో ఆడపిల్ల మగపిల్ల వైపు చూడటం, మగపిల్ల ఆడపిల్ల వైపు చూడటం, స్టూడెంట్ లైఫ్ అంతా కూడా అంటే వాళ్ళు చదువు అయిపోయిందా కూడా దూరంగా ఉండాల్సిన అవసరం అయితే ఉన్నది. కొన్ని ఎథిక్స్ పాటించాల్సిన అవసరం అయితే ఉన్నది. అసలు ఎజెండా సమాజ నిర్మాణానికి సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలి, ఎథిక్స్ ఉండాలి. ఆ విధంగా పిల్లలు భావి భారత పౌరులుగా తయారు కావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడైనా బతకగలుగుతారు. అది ఎజెండా. అంతర్జాతీయ మానవుని సృష్టించే నిర్మించే ప్రయత్నాన్ని మేము చేస్తా ఉన్నాం. సో ఈలోపుగా ప్రేమ పెళ్ళిళ్ళు ఎజెండాగా పెట్టి పరువు హత్యలు అట్లా కుల వ్యవస్థలో అట్లా ఉన్నాయి పరిస్థితులు. సో ఎవరి పరిధిలో వాళ్ళు చేసుకోవటం, సో పరువు హత్యలు లేకపోతున్నట్టు వీళ్ళని కొడుకును చంపటం, లేకపోతే బిడ్డను చంపటం, అల్లుడిని చంపటం చేస్తూ ఉన్నారు. సో వాటిని మేము ఎంకరేజ్ కాదులే, కానీ పేదరికం ఆ వైపు కనెక్ట్ చేస్తుంది, సమాజంలో కుల వ్యవస్థ ఉన్నది అనేది ఇది కావాలి. ముఖ్యంగా యువత కుల పుస్తకాలు చదవండి, కులానికి సంబంధించిన పుస్తకాలు చదివినప్పుడు ఆ వైపుగా మీరు వెళ్ళడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే కులంలో అనేక పేదరికం, అనేక రుగ్మతలు, అనేక బాధలు ఉన్నాయి. మీ సెల్ఫిష్ ఆనందం కావాలా, సమాజ నిర్మాణం కావాలా ఆలోచించుకోండి. అయినా కూడా చేసుకున్నటువంటితో మాకు అభ్యంతరాలు చేసుకొని సావండి. సో మాకు జాతులకు సంబంధించి మేము స్పష్టంగా మాట్లాడదలుచుకున్నది అయితే ఇదే స్పష్టంగా. ఆ జాతుల అభివృద్ధిని పక్కదారి పెట్టించడానికి కులాంతర వివాహాలు పెట్టారనేది మాకున్న ఇది. వాళ్ళు కోటి కులాంతర వివాహాలు జరిగినాయండి ఇప్పటిదాకా. ఏం జరిగింది? కులం పోయిందా? కులం పోలేదనే ఆయన ఎక్స్పీరియన్స్ చెప్తున్నాయి కదా కోటి కులాంతరాలు. కులం ఉంది ఈ దేశంలో. మరి ఇప్పుడు ఇతర దేశాల్లో అంటే అభివృద్ధి చెందిన దేశాల్లో నల్ల జాతీయులు, తెల్ల జాతీయులు, ఇతర ప్రాంతాలకు సంబంధించి ఆ పరిస్థితి ఉంది. అక్కడ ఒక్కో దేశంలో ఒక్కో పరిస్థితి ఉంది. ఇక్కడ కులాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు చేయాల్సింది ఆదర్శ వివాహాలు చేస్తే, పెళ్ళిళ్ళు చేస్తే చేస్తూనే ఉన్నారు కదా కొన్ని రాజకీయ పార్టీలు అదొక ఎజెండా పెట్టుకొని చేస్తున్నాయి, చాలా యువజన సంఘాలు చేస్తూ ఉన్నాయి కదా. ఏం మార్పు తీసుకొచ్చారు ఈ కోటి కులాంతర వివాహాలు జరిగిన తర్వాత? భార్య తరపు వాళ్ళు కట్టుకుంటే భార్య వైపు సంబంధాలు ఇస్తున్నారు, రెండో తరానికి వచ్చారు. భర్త వైపు సంబంధాలు కట్టుకుంటే రెండో వైపు తరాలు అటు వాళ్ళకి ఇస్తున్నారు. ఎవరు భార్య భర్తలు ఎవరు స్ట్రాంగ్ అయితే అటు సంబంధాలు చేసుకుంటున్నారు వాళ్ళు రెండో తరానికి వచ్చారు. ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళే వాళ్ళ పిల్లల్ని ఇంటర్ కాస్ట్ చేయట్లే. తప్పిజారి నూటికి కోటికి రెండో తరం ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటే మూడో తరం ఇక అది అసలు చెప్పనే లేము. సో ఆ పరిస్థితులు ఉన్నాయి. ఎందుకోసం కులాంతర వివాహాల ఎజెండా కాదు, ఆదర్శ వివాహాల ఎజెండా కాదు, మా జాతుల అభివృద్ధి ఎజెండా అనేది నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. ఆ వైపుగా జాతుల అభివృద్ధి కోసం మాట్లాడతాం, పోట్లాడతాం, దెబ్బలాడతాం అని చెప్పేసి సో ఈ ఏదైతే ఉందో ఆర్థిక సమానత్వం తీసుకొచ్చినప్పుడు కులాలు ఉంటే పోతే తర్వాత సంగతి. మీరు అసలు తినడానికి తిండే లేకుండా ఎండకపోయి పౌష్టికారం లేక కొంతమంది ఆకలితో చనిపోతున్నారంటే కళ్ళ నీళ్ళు వస్తూ ఉన్నాయి. తిన్నా కూడా 3 సార్లు తింటాడు వాడు, పచ్చడితో తింటే ఏం ఎనర్జీ వస్తుందండి? అందుకోసం మనం అన్ని గమనంలో పెట్టుకుని ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. మాకు ఎజెండా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్తో సమాజం మారుస్తుంటే ఏం మారదు అది. ఇప్పుడు దాకా కోటి కులాంతర వివాహాలు జరిగింది కాబట్టి మారదు, దానివల్ల అనేది అర్థమైంది. మాకు పేదరికం పోయి ఆర్థిక పరిపుష్టి వచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రంగాల్లో అవకాశాలు కల్పించే వైపుగా అడుగులు పెడదాం. కొన్ని పందులు బొర్లుతూ ఉంటుంటాయి, కుక్కలు బొర్లుతూ ఉంటుంటాయి, వాటితో మాకు సంబంధం లేని విషయం. మేము ప్రధానంగా ఎజెండాగా బీసీలుగా, బహుజనులుగా ప్రేమలు చేసుకుని సావని ఏడాని మాకు సంబంధం లేని అంశం. మా జాతుల అభివృద్ధి, మా అట్టడుగు కులాలు జాతుల అభివృద్ధికి సంబంధించి జాతుల అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తారు. ముఖ్యంగా వాళ్ళ జీవితాల్లో పుట్టి చచ్చిపోయిందా కూడా పేదరికంలోనే ఉన్నారండి చాలా జీవితాలు చూస్తున్నప్పుడు, విన్నప్పుడు, కన్నప్పుడు, చూస్తున్నప్పుడు.
బాధ అనిపిస్తూ ఉంది. జాతుల గురించి ఎందుకు మాట్లాడడం? కులాంతర వివాహాల మీద మాకు డిబేట్ లేదు, అవసరం కూడా లేదు. సో మాకున్నదల్లా ఒకటే ఎజెండా, ఆ విధంగా ముందుకు పోతామని తెలియజేస్తూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అండి.